హాయ్ అండి, welcome to my channel Lakshmi world అండి. ఈరోజు మళ్ళీ మామయ్య ఇంటికి వచ్చేసన్నమాట. మామయ్య ఇంటికి అత్తమాను వస్తూనే ఉన్నాము. ఇంతకుముందు తునిలో ఉన్నప్పుడు అయితే ఆరు నెలలకు ఒకసారి కూడా వచ్చేవాళ్ళం కాదండి. వచ్చినా కానీ ఇంకా మాకు రాజమండ్రిలో పనులతో సరిపోయి మామయ్య గారింటికి వెళ్ళే అవకాశం వచ్చేది కాదు. మేము ఇంకా రాజమండ్రిలో ఉన్నాం కాబట్టి కంపల్సరీగా వారానికి ఒకసారి రెండుసార్లు కంపల్సరీగా వెళ్తూనే ఉంటున్నాం పని మీద అయితే కనుకండి. ఇంతకుముందు అయితే వెళ్ళాలన్నా వెళ్ళకపోయేవాళ్ళు అన్నమాట. రాజమండ్రి నుంచి ఇక్కడ రాబోతుకే మాకు తుని నుంచి రాజమండ్రి రాబోతుకే ఇంకా నైట్ అయితే వచ్చేవాళ్ళు. మార్నింగ్ అయితే కనుక ఇక్కడ పనులు సరిపోయమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే బయలుదేరిపోయి మర్నాడు డ్యూటీకి అందుకోవాలి కాబట్టి ఈవినింగ్ అయితే వెళ్ళిపోయే వాళ్ళం. దానివల్ల అయితే కనుక మామయ్య గారితో ఎక్కువసేపు అయితే ఉండేవాళ్ళం కాదు. ఇంతకుముందు రాజమండ్రిలో ఉన్నప్పుడు అయితే కనుక ఫస్ట్ మేము రాజమండ్రిలో ఉండేవాళ్ళం కాబట్టి అప్పుడైతే కనుక ఇంకా మామయ్య గారితో ఎక్కువ అయితే అక్కడ వచ్చి ఇల్లు గట్రా క్లీన్ చేసి అన్నీ చేసేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో కుదరట్లేదు అన్నమాట అండి. అప్పుడైతే మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయి మీ ఇద్దరు వచ్చి ఇక్కడ అన్ని పనులు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే ఇంకా మా మా అమ్మ అయితే మా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళినా మా అమ్మాయి అయితే మాత్రం ఉంటుంది కాబట్టి ఇక్కడ బయట చాలా దోమలు అయితే ఉంటాయి అన్నమాట అండి. మా మామయ్య గారి ఇంటి దొడ్లో అయితే కనుక మా ఆయనకి ఇప్పుడు వచ్చి మీరు ఈ చివరిని ఎప్పుడు చూడలేదు కదా, ఇవి చివరిని అయితే కనుక ఇంకా మా మాది స్థలం ఉందన్నమాట అండి. ఇంకా మామయ్య గారిని అడిగితే మొన్న చూసుకోవట్లేదు అంటున్నారు అన్నమాట అండి. ఎలా ఎక్కడి వరకు కడుతున్నారు చూసుకోవట్లేదు అంటే కొత్తగా ఇల్లు కడుతున్నారు కదండి, ఇంకా అందుకోసం వెళ్ళి చూస్తున్నారు అన్నమాట అండి. ఇది కనిపిస్తుంది కదా మామయ్య గారిది లోపల కనిపిస్తుంది కదా రెండు గదులది రేకులది, అదే ఇది ఇది. ఇక్కడైతే కనుక అది మన చెత్త చెత్తాలు అన్నీ అందులో పడేస్తారు తీసుకెళ్ళి అయితే కనుక అండి. అప్పుడు ఒక్క ఒకసారి ఎప్పుడో మామిడికాయలు కోసినప్పుడు మాట ఇటువైపు వచ్చాం, మళ్ళీ ఎప్పుడు రాలేదండి. ఇంటి ముందు ఉంటుంది మామయ్య గారు వచ్చి ఏమి చూసుకోరు, నేను చెప్పి ఇంట్లో ఉంటారు అన్నమాట. బయటకి ఏం జరుగుతుంది ఏంటి చూసుకోరు. ఫ్రంట్కి వస్తే ఇది మాట రెండు గదులు అయితే ఉంటాయి మాట అండి. గోడం కింద అన్నిటి కింద యూజ్ చేస్తూ ఉంటారు. అందుకే ఎందుకు వచ్చామంటే మా అమ్మాయికి అయితే బాగా దద్దుర్లు అయితే వచ్చేసి అండి. వచ్చేస్తే దానివల్ల ఏమైందంటే అవి మనకి ఎక్కువగా మనకి పరిచయం చేస్తే దద్దుర్లు వస్తాయి కదండి. చింతపండు గట్రా పెట్టి రాగి రాగి రాగిది గట్రా యూజ్ చేసి చేస్తాం కదా అది మాట. అది దాంతో చేసాం కానీ అవ్వట్లేదు అన్నమాట. ఇంకా మామయ్య గారు తీసి తీసుకొస్తే యూజ్ చేయండి, ఇది దురదలకి అయితే కంపల్సరీ తగ్గుతుంది పెద్దలకి చిన్నలకి. కాకపోతే మరి ఈ దద్దులుగా తగ్గుతుందో తగ్గుతుందో తెలియదు, యూజ్ చేయండి అన్న. తగ్గడం తగ్గింది కానీ మళ్ళీ ఒక రోజుకి అలా వచ్చేస్తుంది. ఆల్రెడీ యూజ్ చేసి వన్ వీక్ అయిపోతుంది అన్నమాట అండి. ఇది చాలా చేదుగా ఉంటుంది అన్నమాట ఆకు, వేపాకు కంటే ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మీరు ఎవరు యూజ్ చేసారు లేదా కామెంట్ చేయండి. చాలామంది పల్లెటూరులో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మా అమ్మగారు ఊర్లో కూడా యూజ్ చేస్తారండి. మాకైతే మామయ్య గారు ఇది చూపించినప్పుడు నాకు తెలుసు కానీ పెద్దగా మేము ఎప్పుడు ఇంకో వేరే ఆకు అయితే యూజ్ చేసేవాళ్ళు అన్నమాట అండి. ఇదైతే ఆయిల్లో కలిపి యూజ్ చేయాలన్నమాట అండి. చాలా బాగా పనిచేస్తుంది ఇదైతే కనుక. ఒకసారి మా అబ్బాయి యూజ్ చేసినప్పుడు అయితే కనుక నేను నాలుక మీద పెట్టుకుని చూసాను అనమాట. అప్పుడు చాలా విషంలాగా ఉంది వేపాకు కంటే ఎక్కువగాని. ఇంకా బయటకు ఫస్ట్ అయితే వెళ్ళి వెళ్ళగానే ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇల్లు అయితే తుడిసానమాట అండి. చూసారు కదా బకెట్ చెత్త వచ్చింది ఇల్లు అంతా తొడబతికి. నాకు ఏంటో కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ మామయ్య గారింటికి వెళ్ళినా పని అయితే ఉంటుంది, మా ఇంటి దగ్గర కూడా పని తప్పదండి. నాకు హెల్ప్ చేసేవారు ఎవరు ఉండరు. మామయ్య ఇంటికి వెళ్ళేటప్పుడు బోల్డు చెత్త ఉందండి ఇల్లు అంతా అని. ఆ చెత్త అంతా చూస్తే నాకు తొడకంట రావాలనిపించలేదు అనమాట అండి. కొంచెం కొంచెం ఉంటే తొండగానండి చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇల్లు అయితే బాగా దుమ్ముగా ఉంది. ఇంకా అందుకోసమని ఇంకా మొత్తం ఇల్లు అయితే శుభ్రంగా తుడిచేసి ఇంకా బయటకైతే వస్తాం. వచ్చేసి మొత్తం అయితే కనుక ఇంకా ఇంటి వెనకతల ఇంటి ముందు అయితే ఆకులు ఉంటాయని చెప్పారు, వెతుక్కోండి అన్నారు. సరే అని చెప్పేసి మామయ్య గారు బయటకు అయితే రాలేదండి. ఇంకా బయట అయితే వెతుక్కున్నాక వస్తే మా ఆయన గారు చూసారు కొబ్బరి బొండాలు అయితే ఏరుకుంటున్నారు అనమాట అండి.
ఎలా యాక్షన్ చేస్తున్నారు చూసారా, నన్ను అయితే బాగా ఏడిపిస్తారు అన్నమాట అండి. ఎప్పుడో పెళ్లి కాకముందు నుంచి కూడా అంతే అండి, బాగా విపరీతంగా ఏడిపిస్తూ ఉంటారు మా ఆయనగారు నన్ను అయితే కనుక ఎప్పుడు అంతేనండి. ఎవరికి తెలియదు ఇలా చేస్తారు. మా ఆయనగారు బాగా తెలిసిన వాళ్ళు మట్టుకి ఇలా చేస్తారని తెలుసు కానీ నన్ను ఏడిపించడానికి చేస్తూ ఉంటారు. కానీ కాకపోతే మామూలుగా ఇలా పూలు అయితే అలా ఎప్పుడు చేయరన్నమాట. డే మామూలుగా అయితే కనుక తన ఇంటి దగ్గర ఉంటే నన్ను అస్తమాటికి ఏడిపిస్తూనే ఉంటారన్నమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా మేము మొన్న మొలకాయలకి వెళ్ళాం కదండి. ఇంక ఇవన్నీ ఆకులన్నీ కోసుకునేటప్పుడే మా ఆయనగారు మొలకాయలు కోస్తాను అనమాట అండి. మొన్న బజార్కి వెళ్ళినప్పుడు ఒక మొలక నలభై రూపాయలు చెప్పేశారని చెప్పేసి మా ఆయనగారు అయితే కష్టపడి ఆ దోమలు ఫుల్గా కుట్టేస్తున్న మొలకాయలు కోసుకుంటున్నారు అనమాట. ఆకులు అయితే కోసాను కానండి, మొత్తం దోమలు ఫుల్గా నా ముఖం నిండా చేతుల నిండా ఫుల్గా కుట్టేసేయండి. నాకు చాలా గోకుల చాలా ఇసుకొచ్చింది మాట అండి. ములక్కాయలు మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఎందుకంటే ఎటువంటి పిండి ఏమి యూజ్ చేయని ములక్కాయలు మాట అండి. మా ఆయన గారు మొత్తానికి కష్టపడి అయితే కనుక ఏడు ములక్కాయలు అయితే కోసారన్నమాట అండి. అందులో రెండు అయితే మామయ్య గారిని తీసుకోమంటే మామయ్య గారు వద్దు, నేను కావాలంటే మళ్ళీ కోసుకుంటానులే మీకు పట్టుకెళ్ళని అన్నారు. అలాగని చెప్పేసి మేము తెస్తున్నామంటే మాకు ఎదురు ఇంటి ఎదురుగుంటే ఒక అంకులు ఉంటే ఉంటే ఒక ములక్కాడ ఇయ్యమ్మ అన్నారు. సర్లే అని చెప్పేసి ఒకటి ఏమి ఇస్తాను, రెండు ములక్కాయలు అతను ఇచ్చి మేము అయితే తెచ్చుకున్నమాట అండి. నాకైతే ఇక్కడైతే కనుక ఈ తమలపాకులు మా ఆయన గారు కొయ్యమన్నారు కానివ్వండి, అస్సలు కొయ్యబుద్ధి కావట్లేదు. ఎందుకంటే చాలా దోమలు చూసారు, నా చేతిని గోకేసుకున్నాను, మొఖం నేను ఫుల్గా కుట్టేసేయి. తలకైతే కనుక మొఖానికి ఇలా చున్నీ అయితే చుట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఫుల్గా దోమలు అయితే కుట్టేస్తున్నాయి అన్నమాట, చాలా విపరీతంగా కుడుతున్నాయి అన్నమాట అండి. నాకు అసలు ఈ ఆకులే కొయ్యబుద్ధి కావట్లేదు. మా ఆయన గారు పట్టుపెట్టారు కొయ్యి కొయ్యన్నారని చెప్పేసి కోసాను అనమాట అండి. మా అమ్మాయి కోసం ఇది కోసిన కదా, ఇప్పుడే చాలా దోమలు కుట్టేసాయన్నమాట అండి. అందుకే నాకు అసలు కొయ్యబుద్ధి కాలేదు ఏమిని. కరివేపాకు కూడా ఏమైనా మధ్యాహ్నం పూట ఫుల్గా కుడుతున్నాయి చూసారు. ఈవినింగ్ అయితే ఎప్పుడు వస్తుంటే అప్పుడైతే కుట్టేయను ఏదో అనుకోవచ్చు, కానీ ఎప్పుడు సాయంత్రం వస్తాం కాబట్టి కుట్టేయండి అనుకోవచ్చు, కానీ మధ్యాహ్నం కూడా ఫుల్గా కుట్టేసేయండి చూసారా. మొఖం అంతా ఇప్పుడు ఇలా కుట్టేస్తాయి మాట అండి. మొఖం అంతా కుట్టేసి మా ఆయనకి ఏంటి దారిని కుట్టేసి అంటున్నారు మాట అండి. అలాగే మా అమ్మాయి కుట్టేసి ఉంటాయని చెప్పేసి ఇంకా అందుకోసం మా అమ్మాయిని అయితే కనుక ఈసారి అసలు దొడ్లోకే తీసుకెళ్ళదన్నమాట, ఇంట్లో ఉండిపోయింది మాట అండి. ఇంకా ఆ గార్డెన్లో తీసుకెళ్తే దానికి కూడా ఇంకా ఫుల్గా ఈ దద్దుల దగ్గర ఇంకా ఎక్కువైపోయిందని చెప్పేసి తీసుకుని వెళ్ళలేదు. ఇంకొచ్చి రాగానే అయితే కనుక మా ఆయనగారు అయితే ఇంకా ఆ రోజైతే మధ్యాహ్నం నుంచి డ్యూటీకి వెళ్ళిపోయారు అన్నమాట. నేనైతే కనుక నాలుగు గంటలకి ఐదు ఆ టైంకి అయితే స్టార్ట్ చేసిన మా అబ్బాయిని అయితే మా నీ ఇద్దరు కలిసి అయితే కనుక ఇవన్నీ ఆకులన్నీ ఇరిసేసాను అనమాట అండి. మొత్తం ఆకులన్నీ తీసేసారు, దీన్ని ఏం కడగక్కర్లేదండి. ఆకులను శుభ్రంగా తీసేసి ఇంతకు ముందు చేసినట్టే మామయ్య గారు ఆల్రెడీ నాకు చెప్పింది గుర్తే ఉంది. పెద్ద ప్రాసెస్ అయితే ఏమి కాదు. మన కొబ్బరి నూనె ఉంటుంది కదండి, అది మంచి నెంబర్ వన్ కొబ్బరి నూనె అయితే ఉండాలండి. నేనైతే మా ఇంట్లో సొంతంగా తయారు చేసిందే మా మామయ్య గారు అయితే చేస్తారన్నమాట. కొబ్బరికాయలు ఉంటాయి కదండి ఇంట్లోన, దాంతో చేసిందే మాకైతే ఇస్తూ ఉంటారు. కుళ్ళిపోయిన కొబ్బరికాయలు అంటే ఏమి చేయించరండి, ఎందుకంటే కొబ్బరి బొండాలు అప్పుడప్పుడు తీసినయే మొత్తం మనుషులు నెట్టి మనం చూపిద్దాం కూడా మర్చిపోయాను. ఇలా మనుషులను పెట్టేసి వాళ్ళని అయితే కొబ్బరికాయలు వాళ్ళతో ఒలిపిస్తారు. ఎంతైనా కానీ ఒలిపించేసి అయితే ఎండబెట్టి దాంతో కొబ్బరి కొబ్బరి నూనె చేస్తారు. మామయ్య గారు అయితే కానీ చాలా ఫ్రెష్ కొబ్బరి నూనె అయితే వాడతారండి. కుళ్ళిపోయిన గట్టి ఏమైనా ఉన్నా కానీ ఇంకా అవి వేరే దానికి యూజ్ చేస్తారన్నమాట అండి. అలాగే ఇంకా ఇదైతే మా అమ్మాయికి పుట్టినప్పుడు ఒక బాటిల్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ అయిపోతే మళ్ళీ ఇంకో బాటిల్ ఇచ్చారండి. ఇది కూడా అయిపోయేలాగా ఉంది, మళ్ళీ అడగాలి వెళ్ళినప్పుడు అయితే కనుకండి. ఇంకా ప్రస్తుతానికైతే మన కొబ్బరి నూనె మంచిది నెంబర్ వన్ చేసేసి దాంట్లో అయితే కనుక ఈ ఆకులు అయితే అందులో వేసేసి మరగపెట్టేయాలన్నమాట అండి. ఇంకా బాగా మరిగిపోతే మనకి గ్రీన్ కలర్ అయితే వస్తాయి. ఇప్పుడు వెంటనే ఒకసారి వస్తే ఒకసారి రాదు, ఒకసారి అయితే మార్నింగ్ అయితే వస్తుందండి. నేను ఎందుకంటే ఇంత తొందరగా చేస్తున్న అద్వికి అయితే దద్దులు ఉన్నాయి కదండి, ఇంకా అందుకోసం నేనైతే వెంటనే తనకి లేట్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే కనుక వెంటనే ఆరు గంటలకల్లా రెడీ చేసామనుకోండి, ఏడు ఎనిమిది గంటలకి అయితే కనుక మళ్ళీ మా ఆయన గారు అయితే వస్తాను, టెంపుల్కి అయితే వెళ్తాను మరి లక్షవారం కదా ఆ రోజు కూడా. అందుకోసం అప్పటికల్లా తిని రెడీ చేస్తే మంచిగా మంచిది కదా అన్నట్టుగా ఇంకా అదే రాసి ఇంకా వేడిగా ఉండగానే మొత్తం కొంచెం ఆయిల్ తీసేసి తనకైతే వేడి వేడిగా ఇంకా రాసి అనమాట. ఆ రోజు అయితే కనుక ఇంకా చల్లారిన వెంటనే రాసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే కనుక వేడివేడిగా కొంచెం పసుపు వేసి రాసాను, కానీ అప్పుడైతే నేను తీయలేదండి వీడియో. ఇంకా మార్నింగ్ అయితే కనుక తీసాను, కానీ రాయడం అంటే చూ తీయలేదన్నమాట. ఎందుకంటే ఇలాంటివి మన వీడియోస్లో పెట్టకూడదు కదా, పిల్లల్ని కూడా చూపించి, అందుకే నేనైతే కనుక అదైతే పెట్టలేదు. ఇలా బాగా వేడిగా అయిపోతే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు తెల్లగా నూనె కనిపిస్తుంది కానండి, ఇంకా మార్నింగ్ అయితే కనుక కొంచెం గ్రీన్గా అయిపోద్ది. ఆకైతే కొంచెం పడినట్టు ఉంది, లేకపోతే గ్రీన్ ఆకు అయితే మొత్తం అదే గ్రీన్ కలర్ వచ్చేస్తుంది ఆయిల్ అయితే కనుకండి. అప్పుడైతే నేను ఇది చేదుగా ఉంటుంది బాబా, ఈ ఆయిల్ నోట్లో పెట్టుకుంటే చాలా చేదుగా ఉంటుంది అన్నమాట అండి. ఇంకా మార్నింగ్ లెగ్గానే చూసారు ఇలా అయిపోయింది అన్నమాట అండి. దీంట్లో అయితే కొంచెం పసుపు కొంచెం ఇది వేసి కలిపేసి పొద్దున్న ఒక్క పూట చేస్తే సరిపోద్ది, చలికాలం కదండి, రెండు పూట ఎలా స్నానం చేయించాం కాబట్టి ఇంకా అందుకోసమే ఇంకా నేను మార్నింగే ఒక పది నిమిషాలు పావు గంట స్నానం చేస్తామనగా చెప్పేసి ఇది నానబెట్టి ఇది పసుపు కొంచెం వేసేసి బాగా రాసేయాలండి, ఒళ్ళంతా పట్టించేయాలన్నమాట. పట్టించి ఒక పావు గంట ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయించామనుకో ఇంకా తనకి అప్పుడు వెంటనే స్నానం చేయించవచ్చు. పసుపు వేయాలండి ఇందులో అయితే ముఖ్యంగానే కనుక. ఇంక ఇలా రాస్తే దురదలు అయితే ముఖ్యంగా తగ్గిపోతాయి పెద్దలకన్నా చిన్నలకన్నా కానీ. కాకపోతే మనకి దద్దులు తగ్గాయి కానండి, మళ్ళీ వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. తగ్గుతుందో తగ్గదో మరి నాకైతే తెలియదు, కానీ తనకైతే మా అబ్బాయికి అయితే దురదలు కంపల్సరీ తగ్గిపోయి ఆకు పేరు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలియ ఆకు ఏమన్నా మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక నాకు మళ్ళీ కామెంట్ చేయండి. మామయ్య గారిని నెక్స్ట్ వీడియో చెప్తాను. ఓకేనా, బాయ్ బాయ్.